అందరికీ నమస్కారం. తులారాశి వారి జాతకులు మే మాసంలో 7వ తేదీ అనగా మనకి బుధవారం తిథి అండి. ఈ రోజున తులారాశి వారి జాతకులు ఈ తిథి రోజున మీ జీవితంలో రాత్రి 8:30 తర్వాత ఈ పేరు గల స్త్రీ మీకు ఇలా చేయబోతుంది. ఆ స్త్రీ ఎవరు, అసలు ఏం చేయబోతుంది, ఎటువంటి ఫలితాలు మీకు ఈ రోజున వీరి వలన మీకు కలగబోతున్నాయి, అంతేకాకుండా ఈరోజు కలిగే శుభ అశుభాలు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూసిన వారు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈ రాశి జాతకులు ఈ రోజున రాత్రి 8:30 తర్వాత మీ యొక్క మాతృమూర్తి కావచ్చు, మాతృ సమానురాలు అయినటువంటి ఒక స్త్రీ ద్వారా కావచ్చు, మీకు మేలు అయితే జరగబోతుందండి. కానీ మీరు వారి మాటలు పెడచెవిన పెట్టే విధంగా కొంతమంది తోడ్పాటు ఉంటుంది. మీరు మంచి స్థితికి రాకూడదంటూ శత్రువులు కూడా మీకు ఎక్కువగానే ఈరోజు కనిపిస్తూ ఉంటారు. ఆ యొక్క శత్రువులను మీరు కొన్నిసార్లు గుర్తించవచ్చు, కొన్నిసార్లు గుర్తించలేకపోవచ్చు. ఎందుకంటే మేకవన్నె పుల్లుల్లాగా మన చుట్టూరానే తిరుగుతూ ఉంటారు. చూడడానికి చాలా వరకు సౌమ్యంగా కనిపిస్తారు. కానీ వారు లోపల దుర్మార్గపు ఆలోచనలు మనపై చేస్తూ ఉంటారు. అటువంటి వారి విషయంలో మీరు వారి మాటల కొన్ని పెడచెవిన పెట్టేయాలి. ఈ పేరు కలిగి స్త్రీ యొక్క మాయ మాటలు త్వరగా నమ్ముతారు. మీరు ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు వాస్తవానికి గ్రహించండి. ఈ రోజున అంతా తలక్రిందులో అయిపోతుందనే చెప్పవచ్చు. మీరు శాంతం, ప్రశాంతత అనేటువంటి భావం వచ్చే పేరు కలిగే స్త్రీతో దూరంగా జరిగిపోండి. ఈ రోజున ఆ యొక్క స్త్రీతో మీకు అంతా నష్టమే కలుగుతుంది. ఈరోజు వారు అపోహ పడేలాగా చేస్తారు. మీరు అనుకున్న పని చేయకుండా వారు ఆపేస్తారు. చేతి వరకు వచ్చిందన్న పని కూడా ఆపుతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మాతృమూర్తి కావచ్చు, మాతృ సమానులైన స్త్రీ కావచ్చు, ఈ రోజున మీ జీవితంలో ఒక మంచి అవకాశం అందిపుచ్చుకునే విధంగా మీకు ఒక సూచన జారీ చేస్తారు. ఆ అవకాశాన్ని ఇప్పుడు మీరు ఉపయోగించుకోకుండా తృణప్రాయంగా పక్కన పెట్టొద్దు. కోపంగా చెప్పేవారు అంతా మన మంచి కోసం, నవ్వుతూ చెప్పేవారు మన యొక్క జీవితాన్ని ముట్టించేస్తారు, అగ్నికి ఆహుతి చేసేస్తారు. మన జీవితం మీద మనకి ఒక రకమైన జుగుప్స కలిగే విధంగా చేసేస్తారు. కావున కోపంగా చెప్పేవారి మాటలను పెడచెవిన పెట్టడం అనర్థం జరిగింది. కావున కోపంగా చెప్పేవారి మాటలు ఈ టైంలో మీరు దూరంగా ఉంచడం మీ అనర్థానికి హేతువు. కావున జాగ్రత్త వహించండి. ఒక స్త్రీ ఇప్పుడు చెప్పినట్లుగా మీ ఈ పేరు కలిగిన స్త్రీ మీ కాళ్ళకు గంతలు కప్పేస్తుంది. కావున ఈ పేరు కలిగిన స్త్రీతో ఈ రోజున దూరంగా ఉండండి. వారు సోదరులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, మీ సహోద్యోగులు కూడా కావచ్చు. మీరు అమితంగా గౌరవిస్తూ అభిమానాన్ని వారు ఎవరైనా కావచ్చు. స్త్రీ రూపంలో ఈరోజు కర్ర పాముల కాటేయబోతుంది. కావున మీరు చాలా అప్రమత్తంగా ఉండండి. మీ యొక్క బంగారు భవిష్యత్తుకు మీరే పునాది వేసుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడు చెప్తున్నట్లుగా మీ యొక్క మాతృమూర్తి కావచ్చు, మాతృ సమానురాలైన స్త్రీ కావచ్చు. వారి మాటలను అస్సలు మీరు పక్కన పెడితే, వారి మాటలను పక్కన పెట్టేస్తే ఖచ్చితంగా జరిగేది అనర్థం. అలాగే ఈరోజు పరిహారాలు కనుక మనం చూసుకున్నట్లయితే ఈ రోజున నిత్య శివారాధన చేసుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది. దేవుడి మీద భారం వేసి అన్నీ తనే దిక్కు అని మీరు ఒక్కసారి మనసులో తలుచుకోండి, అంతా మంచి జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ వీడియోకి షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.